లగచర్ల ఘటనను నిరసిస్తూ రేపు మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr పాల్గొనే ధర్నాను విజయవంతం చేయాలని పార్టీ శ్రేణులకు మాజీ మంత్రి ఎర్రబెల్లి.దయాకర్ రావు పిలుపునిచ్చారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయం సెంటర్లో జరిగే బీఆర్ఎస్ మహాధర్నా సభాస్థలిని ఎమ్మెల్సీలు సత్యవతి రాథోడ్, తక్కళ్లపల్లి రవీందర్ రావు, మాజీ ఎంపీ జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షురాలు మాలోత్ కవిత, మాజీ ఎమ్మెల్యేలు శంకర్ నాయక్, రెడ్యా నాయక్ పార్టీ నేతలతో కలిసి పరిశీలించారు. అనంతరం జిల్లా పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో దయాకర్ రావు మాట్లాడుతూ,
మైబాద్లో మేము మీటింగ్ పెట్టుకుంటే వాళ్ళకి ఏం ఇబ్బంది? ఆ ప్రజాస్వామ్యాన్ని ఎంత కూని చేస్తున్నారో ఒక్కసారి మీరు విశ్లేషణ చేసుకోవాలి. మేము ఎప్పుడైనా 10 ఏళ్ళు గవర్నమెంట్ ఉన్నది, అంతకుముందు గవర్నమెంట్లు ఉన్నాయి, ఒక మీటింగ్ పెట్టుకుంటామంటే పర్మిషన్ ఇయ్యక ఎంత నీచమైన ప్రభుత్వం ఒక్కసారి అందరూ కూడా విశ్లేషణ చేసుకోవాలి. మళ్ళీ మేము కోర్టు నుంచి ఆర్డర్ తెచ్చిన తర్వాత ఎన్నో ఇబ్బందులు కూడా పెడుతున్నారు. ఇప్పటికే అన్ని పోలీస్ స్టేషన్ల ఎక్కువ వెహికల్స్ రావద్దు, కొద్దిమందే రావాలి, ఎవరు పోతారో చూస్తాం, వాళ్ళని రేపు ఇబ్బంది పెడతామని బెదిరింపులు కూడా ఇప్పటికే స్టార్ట్ అయినాయి. రేవంత్ రెడ్డి గారికి ఇప్పటికైనా నువ్వు మార్పు తెచ్చుకో, నీకు సిగ్గు శరం ఉంటే. మన మహారాష్ట్ర ఎన్నికలలో నువ్వు పోయిన కాడల్లా దుమ్ము లేపుతా ఉన్నావు, నువ్వు దుమ్ములో పడిపోయినావు. అర్థమైంది కదా నీకు? నీ చేష్టలు నమ్ముతలేరు ప్రజలు. నీ బ్రోకర్ మాటలు కూడా ప్రజలు నమ్మే పరిస్థితి లేరు. తెలంగాణకు అన్యాయం చేసిండు. మహారాష్ట్రలో కూడా తెలుగు వాళ్ళంతా, మరాఠీస్ వాళ్ళంతా ఈయన అబద్ధపు మాటలు, ఆడ మోసం చేసిండు, ఈడ మోసం చేసేందుకే వచ్చిండు అనేది ఈయన అడుగు పెట్టుతాడు, ఆడ సున్నా అయిందాడు. ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకో. ఏందగ్గా ఎస్టీ వాళ్ళ మీద నువ్వు దౌర్జన్యాలు ఏంది? మళ్ళా మహారాష్ట్ర ఎన్నికలు అయిపోతుంటే ఆ రిజల్ట్ చూసి మళ్ళా మార్పు చూసిండ్రానే? ఏమన్నాడు ఇప్పుడు? ల్యాండ్ ఫార్మసీ కారిడార్ కడతాడు.
కారిడార్.
బిడ్డ నువ్వు మారేదానికి వదిలిపెట్టాం, క్లియర్గా చెప్తున్నాం.
ఇండస్ట్రియల్
కేసీఆర్ గారు తలుచుకున్నది సాధిస్తాడు. తెలంగాణ రాదని అందరూ అనుకున్నారు. తెలంగాణ కోసం ప్రాణాలు తెగించి తెలంగాణ తెచ్చుకున్నాడు. 10 ఏళ్ళు తెలంగాణ ఉన్నాడు. నీ అబద్ధ మాటలతోటి, నీ బ్రోకర్ మాటలతోటి, చీటింగ్లతోటి ప్రజల మోసం చేసి అధికారంకి వచ్చావు. ఇప్పుడు ఛాలెంజ్ చేస్తున్నావు. ఇప్పుడు ఏ ఎన్నికలైనా తెలంగాణలో 100 సీట్లు దాటుతాయి. మా సర్వే కాదు, కాంగ్రెస్ పార్టీ సర్వేలనే తెలుస్తుంది. ఆ భయంతో ఇక ఎట్టైనా నేను ఉంటానో పోతానో అని మొత్తం దోసుక తింటాను హైదరాబాద్లో. మొత్తం రియల్ ఎస్టేట్ పడిపోయింది, రాష్ట్ర ప్రభుత్వం ఆదాయం పడిపోయింది, ఘోరమైన పరిస్థితి. మన రాష్ట్రానికి రావాల్సిన ఇండస్ట్రీస్, ఫ్యాక్టరీస్ కూడా బంద్ అయినాయి. వరంగల్కి వచ్చేది కూడా మొత్తం బంద్ అయినాయి. నేను ఒకటే అంటున్నా, ఇప్పటికైనా తెలంగాణకు అన్యాయం చేయకు, తెలంగాణ రైతులను అన్యాయం చేయకు, ఆ కుటుంబాలను ఆదుకునే పరిస్థితి చేయి. జైళ్ళ నుంచి ఇప్పుడే విడుదల చేయించు, వాళ్ళ బేషరతుగా కేసులన్నీ ఎత్తి వాళ్ళ ల్యాండ్ జోలికి పోకు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో. ఏదో కేసీఆర్ బయటకు వస్తాడా, కేసీఆర్ బయటకు వచ్చిన తెల్లారి నీ పరిస్థితి అవుట్, అది గుర్తుపెట్టుకో. ఇప్పుడే ktr హరీష్ రావు గారు బయటకు వస్తేనే పర్మిషన్ ఇస్తలేవా, ఇక కేసీఆర్ గారు వస్తే నువ్వు ఎక్కడ పర్మిషన్ ఇవ్వగలుగుతావు? ఇప్పటికి వీళ్ళకే ఇస్తలేవు. నేను మహబూబాబాద్ జిల్లా గిరిజన సోదరులందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, గిరిజన నాయకులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, రేపు ఈ సభను విజయవంతం చేయండి,
ధర్నా కార్యక్రమం.
ధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేయండి. ఈ ప్రభుత్వం దిగొచ్చేదాకా మా పోరాటం ఆగది. ప్రతి గిరిజనులు పెద్ద ఎత్తున రావాలి, మా కార్యకర్తలు కూడా అందరు నాయకులు కూడా లీడ్ తీసుకోవాలని.